నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, narisena founder, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తార.
అక్క, ముందుగా మీకు హనుమత్ జయంతి శుభాకాంక్షలు అక్క.
నీకు పద్మిని మరియు రెడ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా hanumanjayanthi శుభాకాంక్షలు.
Thank you అక్క, thank you so very much.
<chuckles>
మన తెలుగు రాష్ట్రాల్లో విశేషంగా వైశాఖ బహుళపక్ష నవమి తిథి నాడు స్వామి జన్మించారు అని భావించడం, ఖచ్చితంగా ఆ రోజునే hanumanjayanthi వేడుకలు అంగరంగ వైభవంగా జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మొన్న కూడా నలభై ఒక్క రోజుల ముందు కూడా ఆల్రెడీ చేసేసుకున్నారు.
ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది పద్మిని. నార్త్ ఇండియాలో ఏమో చైత్ర పౌర్ణమిని హనుమాన్ జయంతిగా పరిగణిస్తారు.
చేసుకుంటారు. అవును,
ఇంకా మన కర్ణాటకలో చూస్తే ఇంకొక తిథి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క తిథి. మన తెలుగు రాష్ట్రాలు మాత్రం ఇప్పుడు వచ్చే జూన్ ఒకటో తారీఖు వైశాఖ మాసంలో వచ్చే నవమి తిథి రోజే హనుమాన్ జయంతిగా మనం పరిగణిస్తాం.
కరెక్ట్. అసలు ఎంత అసలు స్వామికిని రాముడికిని హనుమంతుడికి ఎంత అభిహితమో చూసుకోవచ్చు. ఆయన శ్రీరామనవమి నాడు జన్మించారు, ఈయన కూడా వైశాఖ నవమి నాడు, నవమి అంటే నవమి తిథిలోనే జన్మించారు. ఇద్దరు ఒకటే, శివకేశవులు కదా.
జన్మించి ఇద్దరు ఒకటే. <laughs> శివకేశవులు ఇద్దరు ఒకటే. <chuckles>
చెప్పండి అక్క, మరి ఆ రోజున స్వామిని ఎలా పూజించుకోవచ్చు?
ఎవరికైతే సర్వ గ్రహ బాధలు నివారణ అవ్వాలంటే హనుమంతుడినే పట్టుకోవాలని చెప్తాను. హనుమంతుడికి మించిన దేవుడు లేడు.
అవును.
మీవి అంటే ఈ దుష్ట గ్రహాలు పీడిస్తున్నాయి మమ్మల్ని అని బాధపడుతూ ఉంటారు కదా. అంటే ప్రతి ఒక్క గ్రహం కూడా మంచిదే, దుష్ట గ్రహం అని మనం అనం. అంటే ఎవరికైతే మాలిఫిక్ ఎఫెక్ట్స్ చూపిస్తున్నాయో వాళ్ళు ఖచ్చితంగా బాధలు పడుతున్నారు కాబట్టి బాధతో అలాగా ప్రస్తావిస్తారు.
అవును.
కానీ ప్రతి ఒక్క గ్రహం కూడా విశేషమైందని చెప్పొచ్చు. అయితే ఆ గ్రహ బాధల నుంచి మీరు ఉపశమనం పొందాలి అంటే hanumanjayanthi రోజు తప్పకుండా అసలు అంటే ఏ బాధలు ఉన్నా లేకపోయినా పద్మిని, అసలు మనకి ఒక శక్తి కావాలన్నా కూడా హనుమంతుడిని పూజించాలి, విజయం కావాలన్నా కూడా హనుమంతుడిని పూజించాలి, ధైర్యం కావాలన్నా కూడా హనుమంతుడిని పూజించాలి. అలాంటి ఇంకా ఆయన్ని తలుచుకుంటే రానిదేముంది, అన్నీ వస్తాయి. అసలు
అసలు వివాహం కావాలన్నా, కోర్టు సమస్యలు లేకుండా ఉన్నానన్నా, శని బాధలు తొలగిపోవాలి, ఎన్ని చెప్పాలి అసలు, శత్రు బాధలు.
శని బాధలు తొలగాలన్న ఒక్కటేంటి, శత్రు బాధలేంటి, ఒకటేంటి, అసలు ఏదైనా అసలు ఆయన్ని పట్టుకోవాలని చెప్తా.
అవును.
hanumanjayanthi రోజు అసలు ఏం ఆశించకుండా మీరు నమస్కారం పెట్టినా కూడా స్వామి ఊరికే మీ బాధలను తొలగిస్తారని చెప్పొచ్చు.
రైట్.
ఆ రోజు స్వామిని ఎవరైతే తమలపాకులతో పూజిస్తారో విశేషంగా వాళ్ళ సమస్యలన్నీ కూడా తీరుతాయి. ఎందుకంటే తమలపాకుల పూజ అంటే స్వామికి చాలా ఇష్టం. అలాగే వడమాల ఎవరైతే ప్రేమతో వడలు చేసి వెళ్ళి వడమాల సమర్పిస్తారో, స్వామి మెడలో వేస్తారో వాళ్ళ ఈతి బాధలు కూడా తొలగుతాయి, సర్వగ్రహ బాధలు కూడా తొలగుతాయి అన్నమాట.
ఉమ్.
ఇంకెవరైతే ఈ పని జరగాలి అని అనుకుంటారో ఆ రోజు ఆహ్, బియ్యపు పిండితో తయారు చేసిన దీపాలు లేదా గోధుమ పిండితో తయారు చేసిన దీపాలు తీసుకొని జాస్మిన్ ఆయిల్ వేసి దీపం వెలిగించాలి.
ఉమ్. ఉమ్. ఓ మల్లె ఫ్లే అంటే ఫ్లేవర్తో ఉండేదేనా, ఆయిల్ కూడా దొరుకుతుందా?
మల్లె నూనె. ఆయిల్ కూడా దొరుకుతుంది. అది దొరకకపోతే విప్ప నూనె.
దొరుకుతుంది. ఉమ్.
విప్ప నూనెతో చాలా ఇష్టం విప్ప నూనె అంటే ఆంజనేయ స్వామికి.
ఉమ్. ఉమ్. స్వామికి. ఉమ్.
ఆంజనేయ స్వామికి విప్ప నూనెతోనే దీపం పెడతారు.
ఉమ్.
ఆహ్, నేను ఒకసారి కూడా చేశాను.
ఉమ్.
ఆహ్, దేనికోసము ఆహ్, దేని నుంచో నాకది జరగాలి అనుకుంటే ఆంజనేయ స్వామికి నేను ఐదు గురువారాలు విప్ప నూనెతో దీపం వెలిగించాను.
ఉమ్.
అది ఖచ్చితంగా జరిగింది.
ఓ ఐదు గురువారాలు వెలిగించారా?
హ్మ్. ఆ!
ఎలా?
ఐదు మంగళవారాలు సారీ.
మంగళవారం. గురువారం మీకు ఎప్పుడు మీరు గురువారంలోనే ఉంటారు, నాకు అర్థమైంది.
నాకు <laughs> గురువారంలోనే స్ట్రక్ అయిపోతారు.
మీ
గురు, గురు, గురు.
స్టక్ అవుతారు ఎప్పుడు గురువు గురువు గురువు.
<laughs> ఆ!
మంగళవారం వెలిగించారు.
ఐదు మంగళవారాలు ఆంజనేయ స్వామికి విప్ప నూనెతోటి.
ఎలా ఎలా వెలిగించారు చెప్పండి ఒక్కసారి.
అంటే సింధూర సేవ జరుగుతుంది మన గుడిలోనే, మన బాబా గుడిలోనే సింధూర సేవ.
గుడిలో
సింధూర సేవ జరిగిన తర్వాత స్వామికి ప్రతి మంగళవారం కూడా జరుగుతూ ఉంటుందనమాట.
ఆంజనేయుడు ఉన్నాడా?
ఆ! ఆంజనేయ స్వామి ఉన్నారు మనకి గుళ్ళో. తర్వాత సింధూర సేవ జరిగిన తర్వాత తమలపాకు పూజ చేసుకొని అక్కడే దీపాలు స్వామికి అటు ఇటు స్వామికి పెట్టుకునేదాన్ననమాట. విప్ప నూనెతో దీపం వెలిగించి. అంటే పిండి దీపాలు పెట్టలేదు. మట్టి ప్రమిదలోనే నేను విప్ప నూనెతో పెట్టుకునేదాన్ని.
పెట్టేసి
ఆహ్, అలా అయినా పెట్టుకోండి విప్ప నూనెతో. అంటే ఒకవేళ పిండి దీపాలు పెట్టుకుంటే ఇంకా మంచిది. హనుమత్ జయంతి కాబట్టి పిండి దీపాలు చెప్పాను. లేదు అనంటే ఐదు గురువారాలు మట్టి ప్రమిదలోనే విప్ప నూనె పోసి చేసుకో.
మళ్ళీ గురువారమే చెప్పారు.
ఐదు మంగళవారాలు.
మంగళవారాలు.
గురువారం గురువారం ఫోబియా వచ్చింది.
సూపర్ మీరు. మళ్ళీ గురువారమే కాదు, మంగళవారం.
<chuckles> సారీ, మంగళవారం.
అదే
ఐదు మంగళవారాలు. గురువు వదలట్లేదు పద్మిని.
వదలొద్దు కూడా,
<laughs> వదలకూడదు కూడా.
రైట్, వదలకూడదు కూడా. రైట్, మంగళవారాలు.
అయితే ఐదు మంగళవారాలు. అనుకున్నాను వెంటనే గురువారం అనగానే. <chuckles> హ్మ్.
రైట్ రైట్. సో కోరిక ఎలాంటిదైనా నెరవేరుతుంది.
నెరవేరుతుంది. తప్పకుండా నెరవేరుతుంది.
అద్భుతం.
అలా ఆకు పూజ చేసి మీరు దీపాలు వెలిగించుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. ఇంకా ఏదైనా మీరు విజయం సాధించాలి, ఒక పనిలో ఇది జరగాలి అంటే ఒక ఫేము లేదా ఏంటి ఏదైనా అన్నప్పుడు hanuman jayanthi రోజు తీసుకెళ్ళి జెండా సమర్పించండి స్వామికి.
ఓ గుళ్ళో.
గుళ్ళో. కాషాయం జెండా ఉంటుంది కదా! ఆ జెండా అంటే చాలా ఇష్టం. అందుకే ఎప్పుడు మన ఇంటి మీద ఎగరేసుకున్నా కూడా చాలా మంచిది అంటారు హనుమంతుడి జెండా.
ఓ పెట్టుకోవచ్చా?
ఆ! ఖచ్చితంగా. ఇదివరకు పాతకాలంలో ప్రతి <coughs> ఇంటి మీద కూడా హనుమాన్ జెండా ఉండేది.
జె జెండా ఉండేది. ఓ
హనుమాన్ జెండా ఉండేది. ఆ రోజు ఎళ్లి ఎవరైతే స్వామికి హనుమాన్‌కి జెండా సమర్పిస్తారో
అయిపోయాయి. ఆ గుళ్ళో నుంచి తెచ్చుకుని మళ్ళీ మనం మన ఇంటికి పెట్టేసుకోవచ్చా?
పెట్టుకోవచ్చు. కానీ ఇది స్వామికిచ్చేస్తే ఇంకా మంచిది.
అలా కూడా చేసుకోవచ్చు. ఆ ఇచ్చేసి కొన్ని రెండు తీసుకుని వెళ్ళి ఒకటి స్వామికి ఇచ్చి ఒకటి మనం తెచ్చుకోవచ్చు, స్వామి పాదాలు పెట్టుకుని.
ఆ! తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని మీ ఇంటి మీద పెట్టుకోవచ్చు. చాలా మంచిది. ఎటువంటి ఈవిల్ ఎనర్జీస్, ఈవిల్ ఫోర్సెస్ రాకుండా స్వామి మనల్ని కాపాడుతూ ఉంటారు.
డెఫినెట్.
అందుకే చెప్పాను గదా! పూర్వం ప్రతి ఇంటి మీద కూడా హనుమంతుడి జెండా ఉండేది.
అద్భుతం.
ప్రతి రథానికి, వాహనానికి గూడా హనుమంతుడి జెండా ఉంటుంది. చాలా మంది కూడా పెట్టుకుంటారు అలా స్వామివారి జెండా. అలా జెండా పెట్టుకుంటే చాలా మంచిది పద్మిని.
అద్భుతం అక్క. అయితే ఏ నామంతో స్వామిని కొలుచుకోవచ్చు ఆ రోజు ప్రత్యేకించి?
ఖచ్చితంగా ఆ రోజు హనుమాన్ దండకం చదువుకోవచ్చు. హనుమాన్ చాలీసా చదువుకోవచ్చు. నేను కూడా ఒక నామాన్ని ఇస్తాను.
తప్పకుండా.
త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ.
దుఃఖక్షయతరో భవ కరో కరో దుఃఖక్షయ కరో భవ.
ఆ! కరో దుఃఖ క్షయ కరో భవ. ఆ! ఇది ఈ చిన్న మంత్రాన్ని మీరు ఆ రోజు గనక చదువుకుంటే మీ కార్యసిద్ధి జరుగుతుంది.
తప్పకుండా. ఎన్నిసార్లు చదువుకోమంటారు?
నూట ఎనిమిది సార్లు చదువుకుంటే మంచిది పద్మిని. లేదు ఇరవై ఒక్క సార్లు చదువుకోండి.
రైట్ రైట్ శనివారం వస్తుంది, ఇంచుమించు చాలా మంది ఖాళీగానే ఉంటారు కాబట్టి శనివారం వస్తుంది.
ఆ! శనివారంతో వస్తుంది కాబట్టి ఇంకా విశేషం ఆ రోజు. విశేషంగా మీరు గనక ఎంత ఆర్తితో గనక హనుమంతుడిని పూజిస్తే ఈ గ్రహ బాధలనేవి ముందు మీరు గ్రహ సమస్యల నుంచి, శని బాధల నుంచి బయటపడతారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, అద్భుతం.
<chuckles> హ్మ్.
ఎటక అద్భుతం అక్క. hanumanjayanthi రోజు ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ కూడా పాత్రలు అవ్వాలి. అలాగే ఆయన చేసినటువంటి సేవ రాముడికి ఆ అనితర సాధ్యం, ఇంకొక ఏ ప్రాణి కూడా చేయలేదు.
అవును.
అందుకే కౌగిట్లో ఉన్నారు స్వామి.
ఎప్పుడు ముఖ్యంగా ఆయన నామము పలికితే చాలా ఇష్టం పద్మిని.
ఆ రామనామం ఇంకా మంచిది.
ఇప్పుడు దాంతో పాటు నేనిచ్చిన కార్యసిద్ధి హనుమాన్ మంత్రంతో పాటు రామనామం కూడా చేయండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. చాలా సులభం ఇది. చాలా అద్భుతమైన మంత్రం చెప్పాను కదా ఇదివరకు కూడా. ఇది గనక మీరు ఎన్ని వేల సార్లు వీలైతే అన్ని వేల సార్లు జపిస్ నమస్తే.
చక్క నమస్తే.